మాకు కూడా ఆటోలు నడవాలి కదా.
ఆ,
ఒకప్పుడు అంటే మంచిగా నడిచినాయి, కానీ ఇప్పుడు మాకు ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి ఎక్కువ ప్రిఫరెన్స్ జనాలందరూ ఏంటంటే బ- బస్సులకు ఇస్తారు.
ఆ,
ఇంత మాకు ఇంత ఆటోలు పెట్టుకొని రోడ్డు మీద పెట్టుకొని ఇంత ఇంత ఫైనాన్స్లు పెట్టుకొని మేము ఇవన్నీ పెట్టుకుంటే మాకు ఎట్లా వెళ్ళాలి?
ఆ.
అది కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా. మాకు ఇంత ఇంత వేసుకొని కూడా మేము ఏం చేయలేక ఇట్లా పక్క పని నీళ్ళ పని పెట్టుకుంటే మాకేం లాభం? మా ఫ్యామిలీలు ఎట్లా గడవాలి? మాకు ఎట్లా ఉండాలి?
అంటే మీకు కూడా ఆటో వాళ్ళకి ఏదో సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అన్నారు.
రాలే అన్న, అది అన్నీ అవ్వదు అన్న, రాలేవు. ఏమొస్తుంది అన్న, ఒకప్పుడు మంచిగా నడిచినాయి.
ఆ.
ఇప్పుడు నా- నా బండి కూడా నేను అమ్ము అమ్ముకునే పరిస్థితి వచ్చింది.
మార్పు మార్పు కోరుకురుగా మీరు కూడా.
మాకు ఏ వాళ్ళు ఏం చేసిరు?
ఆ,
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి మా ఆటోలో ఆగం చేసినట్టే కదా.
ఆ,
ఫ్రీ బస్ ఎవరికి?
ఆ, ఆ, ఉమ్,
గవర్నమెంట్ వాళ్ళకా? కాదుగా, మా రై- రైతులకు పెట్టిర్రా?
ఉమ్,
లేదు. మా రైతు బ- రైతులు పొలాలు వేసుకునే వాళ్ళు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు వాళ్ళు ఎట్లుండ ఎవరు రైతు బంధువు వాళ్ళే.
ఉమ్,
కేసీఆర్ ఉన్నప్పుడు గెలిచినాక వెంటనే రైతు బంధువు చేసిండు, ఇప్పుడు లేదు కదా.
ఉమ్,
అది కూడా చూడాలి కదా.
ఉమ్.
ఆ, మరి ఇక మాకు ఇట్లా ఉన్నాక మా ఇట్లా ఆటోలు ఇట్లా నీళ్ళకు పెట్టుకొని గిరాకీ లేక మేము ఇట్లా ఎట్లా ఉంటాం?